ఒక కమిటీ వేయండి, నిర్వాసితుల దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల సమస్యలు తెలుసుకోండి, పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు తగ్గించారనేటటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ జీవనాడి, దాని మీద రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం పోరాడేటటువంటి బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ తండ్రి ఆశయాల కోసం పోరాడే దానిలో సాధనలో భాగంగా మొట్టమొదటిగా పోలవరానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు పోలవరానికి సంబంధించి మొద ప్రధానంగా ఎత్తు ఒక సమస్య అయితే నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యలు, నిర్వాసితుల యొక్క ఏదైతే సర్వే జరిగిందో సర్వే జరిగే నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి పౌరులందరినీ కూడా వాళ్ళు గుర్తించి వాళ్ళకి కాంపన్సేషన్ పే చేస్తున్నారు. సర్వే జరిగి దాదాపు పది సంవత్సరాల పైన, రెండు వేల పదమూడు తర్వాత పద్నాలుగులో సర్వే జరిగినట్టు దాదాపు పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ రోజు మీరు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి జాబితా సిద్ధం చేశారు, కానీ ఈ రోజు కూడా వాళ్ళందరికీ కూడా అందలేదు. చాలా మంది పెళ్లిళ్ళు వేరే గ్రా ఏరియాలకు వెళ్ళిపోయారు, మగపిల్లలు అక్కడ ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా వాళ్ళందరినీ మళ్ళీ ఇప్పుడు పెరిగినటువంటి ఈ రోజు ధరల ప్రకారం మళ్ళీ రీసర్వే చేయాలి. వాస్తవంగా పోలవరం నిర్వాసితులకు సంబంధించి ముఖ్య సమస్యలు మా దృష్టికి వచ్చిన వాటిల్లో మా యొక్క అసెంబ్లీ కోఆర్డినేటర్లు గ్రామాల్లో పర్యటించినప్పుడు వచ్చేటటువంటి సమస్యలు ఏంటంటే, ప్రాజెక్టుకి సంబంధించి ఫేజ్ వన్ ఫేజ్ టూగా వీళ్ళు విభజించారు. అంటే నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లు ఎత్తు వరకు ప్రస్తుతానికి ఫేజ్ వన్ కింద వాళ్ళు రిహాబిలిటేషన్ పరిగణలోకి తీసుకుంటే, ఫేజ్ టూలో కొన్ని గ్రామాలు తీసుకున్నారు. ఫేజ్ టూకి సంబంధించి అసలు మీరు ఈరోజు బడ్జెట్లో ప్రవేశపెట్టిన దాని ప్రకారం అసలు ఫేజ్ టూ వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తారా లేదా, లేదా నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకి ఎత్తును కుదిస్తారో తెలియదు. చాలా దౌర్భాగ్యం ఏంటంటే ఫేజ్ వన్లో ఉండాల్సిన గ్రామాలు కొన్ని ఫేజ్ టూలో మెన్షన్ చేయడం, అంటే ముంపు గ్రామాలు ఇప్పుడు ఇప్పుడు వాస్తవంగా మునిగేటటువంటి గ్రామాలకేమో ఇంకా are and are అందలేదు. కొన్ని గ్రామాలు మునుపు ప్రాంతంలో లేని వాటివేమో ఫేజ్ టూలో ఉన్నట్టు ఫేజ్ వన్లో ఫేజ్ టూ ఈ విధంగా కొన్ని కన్ఫ్యూజన్లు ఉన్నాయి. కాబట్టి స్పష్టంగా ఈ యొక్క సర్వేని మళ్లీ చేపట్టి వాస్తవంగా మునిగేటటువంటి గ్రామాలకు యుద్ధ ప్రాతిపదికన are and are ఇవ్వాలి. అదేవిధంగా సెకండ్ ఫేజ్ అంటున్నారు, ఆ సెకండ్ ఫేజ్ మీరు చేస్తారా లేదా స్పష్టత ఇవ్వాలి. మరీ ముఖ్యంగా are and ఆర్కి సంబంధించి కొన్ని కాలనీస్లో ఈ ఈరోజు ఎంత దౌర్భాగ్యం అంటేనండి, రాష్ట్ర ప్రజలందరూ కూడా మేధావుల మౌనం ఎప్పుడు కూడా మంచిది కాదని అంటుంటారు పెద్దలు. ఈరోజు ఇది పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యాన్యువల్ రిపోర్ట్. ఈ యాన్యువల్ రిపోర్ట్లో స్పష్టంగా వాళ్ళు మెన్షన్ చేసినటువంటి అంశం ఏంటంటే, non completion of R and R activities and consequent gaps left in the construction of upper stream coffer dam. అంటే are and are నిధులు ఇవ్వని దానివల్ల ఆ అప్పర్ కాపర్ డ్యామ్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయలేకపోయాము. ఆ కంప్లీట్ చేస్తే ఆ నదిని మళ్లించినప్పుడు కొన్ని గ్రామాలు ముంపుకు గురవుతాయి, వాళ్ళకి ఇంకా are and are ఇవ్వలేదు కాబట్టి మేము అది అప్పర్ కాపర్ డ్యాము పూర్తిగా ఫిల్ చేయకుండా గ్యాపులు పెట్టాల్సి వచ్చింది. దానివల్ల వచ్చినటువంటి ఫ్లడ్స్ లో ఏదైతే డయాఫ్రమ్ వాల్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి రక్షణ గోడ ఏదైతే ఉందో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది అని చెప్పి స్పష్టంగా రిపోర్ట్లో మెన్షన్ చేయడం జరిగింది. అంటే మీరు are and are రిహాబిలిటేషన్ రీసెటిల్మెంట్ అనేది మీరు చేయకపోవడం వల్ల, అప్పర్ కాపర్ డ్యాము పూర్తి చేయకపోవడం వల్ల ఆ యొక్క వరదల్లో ఈరోజు కాపర్ ఇదైతే డయాఫ్రామ్ వాల్ దెబ్బతిందంటే దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి డయాఫ్రామ్ వాల్ కట్టారు. మళ్ళీ ఇప్పుడు ఇంకో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి ఇంకో డయాఫ్రామ్ వాల్ కడుతున్నారు. అంటే మీకు ప్రాజెక్టుకి చిత్తశుద్ధి ఉందా లేదా ప్రాజెక్టు పూర్తి చేసే దానిలో అనేది మీకు ఈ రిపోర్ట్ని చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి రిహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్కి సంబంధించి మీరు త్వరి త్వరితగతిన వాళ్ళందరికీ కూడా నిర్వాసితులను ఆదుకోవాలి. వాళ్ళకి మీరు ఏర్పాటు చేసినటువంటి కాలనీల్లో మరీ దౌర్భాగ్యం ఏంటంటే వసతులు లేకపోవడం. కొన్ని గ్రామాల్లో పోలీసులను పెట్టి మీరు నిర్వాసితులను తరలిస్తున్నారు. తరలించిన తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి రాకుండా ఆ ఊర్లలో కరెంటు నీళ్లు లేకుండా చేస్తున్నారు. అన్ని బాగానే ఉన్నాయి కానీ మీరు ఏర్పాటు చేసినటువంటి కాలనీలో ఈ రోజు కూడా మౌలిక వసతులు లేవు. చనిపోతే శ్మశానాలు లేవు, తాగేదానికి నీళ్లు లేవు, సరైన వసతులు లేకుండా ఈరోజు పూర్తిగా జాతీయ ప్రాజెక్టుకు ఉండేటటువంటి పోలవరం ప్రాజెక్టుని ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేవలం ఇరిగేషన్ లో ఉండేటటువంటి వర్కులు, పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు వర్కులు మాత్రమే కమిషన్ల కోసం నెత్తికెత్తుకున్నారు తప్ప ఈరోజు జాతీయ ప్రాజెక్టు యొక్క ఉద్దేశం దెబ్బతింటుంది. పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు తగ్గిస్తే దాదాపు ఎనభై టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ తగ్గిపోతుంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు nine sixty megawatts power house ఏదైతే ఉందో దాని లక్ష్యం నెరవేరదు. కాబట్టి పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి జీవనాడి లాంటిది. ఈరోజు రాష్ట్ర ప్రజలు కావచ్చు, రాష్ట్ర రైతాంగం కావచ్చు, ముఖ్యంగా మేధావులందరూ కూడా ఈ విషయంలో స్పందించాలి. కాంగ్రెస్ పార్టీ దీని మీద స్పష్టమైనటువంటి వివరణ వచ్చే వరకు పోలవరం ఎత్తుకు సంబంధించి పార్లమెంట్ లో సవరణ బిల్లు పెట్టాలి. బడ్జెట్ బిల్లులో ఏదైతే ఉందో దీనికి సంబంధించి స్పష్టంగా ఇది ఫేజ్డ్ మేనర్ లో మీరు పూర్తి చేస్తారా, లేదు నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకే మేము revised cost completion of the project అని బిల్లులో పెట్టారు. కాబట్టి దీని మీద స్పష్టత వచ్చే వరకు రాష్ట్ర ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుకి సంబంధించినటువంటి అంశం రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవడంలో కావచ్చు, రాష్ట్ర సమస్యలు కావచ్చు, ప్రజల సమస్యల వంట షర్మిలారెడ్డి గారు యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడతారు.
మీరు మీరు
ఆయన ఎవరు వచ్చారు అది నేను మాట్లాడుతుంటే పీసీ సెక్రటరీ
అంతే మీరు ఎవరు ఆయన సార్ మీరు చెప్పింది మీరు మాట్లాడినా
అని ఇంకేమన్నా మీరేమన్నా ప్రశ్నలు కానీ సలహాలు కానీ?
జిల్లా గారు మాట్లాడతారు.
నేను చూసి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు స్పష్టంగా స్పష్టంగా the revised cost of completion of the Polavaram irrigation project అంటే కాస్ట్ ఆఫ్ కంప్లీషన్ ఆఫ్ అంటే revised cost, estimate cost Polavaram పూర్తయ్యేది with a water storage of forty one point five meters.
ఇదిగో ఆవిడ ఇటు పెట్టింది, క్లియర్గా ఇచ్చింది ఆవిడ నిర్మలా సీతారామన్ గారు మొన్న పార్లమెంట్ లో.
That is minimum draw
Chandrababu Naidu లేదంటే అబద్ధం ఆడేస్తాడు, ఏంటి అర్థం కాదు.
minimum draw level. అంటే ఏ ప్రాజెక్ట్ అయినా గరిష్ట నీటి మట్టం కోసం ప్రాజెక్టులు కడతాం తప్ప కనీసం నీటి మట్టం అంటే డెడ్ స్టోరేజ్ ఎవరికి ఎవరైనా ప్రాజెక్ట్ కట్టుకుంటారండి?
దానివల్ల అసలు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశము ఏదైతే లక్ష్యము నెరవేరకుండా నీరు గారిపోయేటటువంటి పరిస్థితి, కేవలం కేంద్ర ప్రభుత్వం ఒక ముప్పై వేల కోట్లు మిగిలించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ బిల్లులో ప్రవేశపెడితే, కాబట్టి మేము స్పష్టంగా మన ప్రాంత ఎంపీలను డిమాండ్ చేసేది కూడా ఏంటంటే దీని మీద ఈ బిల్లు మీద మీరు చర్చ చేయండి, అవసరమైతే సవరణ చేసి ఫేజ్ టూ మేనర్లో మేము పలానా టైంలోగా ఫేజ్ వన్ ఫేజ్ టూ పూర్తి చేస్తాం. స్పష్టమైనటువంటి క్లారిటీకి ఈరోజు ఆంధ్ర ప్రజలకు ఎదురు చూస్తున్నటువంటి ఉద్దేశం.
పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ పోలవరం ప్రాజెక్టు విషయాల మీద ఒక కమిటీ వేయటం జరిగింది. మరి ఈ కమిటీలో జిల్లా అధ్యక్షుల్ని, అలాగే రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, అలాగే స్పోక్స్ పర్సన్ వీళ్ళందరినీ కూడా కొంచెం ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ కూడా కమిటీ వేయటం జరిగింది. కమిటీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు తగ్గించకూడదు. ఇప్పటికీ కూడా నిన్న మొన్న కూడా చంద్రబాబు నాయుడు వీళ్ళు కూడా బ్లఫ్ చేస్తున్నారు, ఎత్తు తగ్గించారని ఎవరు చెప్పాడు అంటారు. నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్లు ఉన్న ఎత్తుని నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకే కమిట్ అయిపోయారు వీళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ పార్లమెంట్ లో పెట్టిన బడ్జెట్, ప్రవేశపెట్టిన బడ్జెట్ లో క్లియర్ గా నలభై ఒకటి పాయింట్ ఐదు వరకే మేము రెస్పాన్సిబుల్ అని చెప్పి ఇచ్చారు. ఇంకా బ్లఫ్ చేస్తాడు చంద్రబాబు నాయుడు, ఎన్ని బ్లఫ్ చేస్తాడో అందరికీ తెలుసు. ఈ కాంగ్రెస్ పార్టీ నలభై ఐదు పాయింట్ ఏడు అడుగు మీటర్లు ఎత్తు కంటే ఒక అంగుళం తగ్గించినా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు, దాని మీద పోరాటం చేస్తుంది. తర్వాత ఆర్ఆర్ ప్యాకేజ్ అని చెప్పి సర్వే చేశారు, అదంతా కూడా కేవలం బోగస్ గానే సర్వే చేశారు. ల్యాండ్లో పో పోనోడికి డబ్బులు ఇచ్చారు, నిజంగా పోయినోడికి డబ్బులు ఇవ్వలేదు. కాబట్టి ఈ ఆర్ఆర్ ప్యాకేజీ ఏదైతే ఉందో నిజంగా నష్టపోయిన వాళ్ళందరికీ కూడా ఆ వేళ వాళ్ళ వయసు నాలుగేళ్ళు ఐదేళ్ళు, ఈవేళ అందరూ కూడా పెళ్లిళ్ళు అయిపోయి సపరేట్ ఫ్యామిలీలు పెట్టారు. వాళ్ళందరికీ కూడా ఆర్ఆర్ ప్యాకేజీ కంపల్సరీగా ప్రతి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి వాడికి ఇవ్వాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మూడోది ఏంటంటే ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ లో ఎటువంటి అవకతవకలు జరిగినా కాంగ్రెస్ పార్టీ సహించదు. ఎందుకంటే డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయిందని చెప్పుకోవడానికి సిగ్గుపట్టలేదు చంద్రబాబు నాయుడు, సిగ్గుపట్టలేదు జగన్, సిగ్గుపట్టలేదు. డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుపోవడం ఏంటంటే బాబు, కాంక్రీట్ తోటి నలభై ఐదు అడుగుల ఎడల్పుతోటి పెద్ద హైట్లో కొడతారు. అది మామూలు మా మట్టి వాళ్ళే ఇంకా ఉంటా మనకు ఏమొచ్చినా కాంక్రీట్ వాళ్ళ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుపోయింది అంటారు, సిగ్గుపడకండి. అంటే వాళ్ళు అక్కడ ఇంజనీర్లు పెట్టారా లేకపోతే బ్రోకర్ గాళ్ళు పెట్టారా అర్థం కాదు. ఈ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుపోయింది, లేకపోతే అప్పర్ కాపర్ డ్యామ్ లేదు కొట్టుపోయింది, లోయర్ కాపర్ డ్యామ్ కొట్టు, ఏంటి ఆ సిగ్గులేని మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ సహించదు. ఎందుకంటే ఏదైతే ప్రాజెక్ట్ అనుకున్నారో రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాని ప్రకారం నలభై ఐదు పాయింట్ అడుగులు నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తుకి కట్టాలి. సిల్వే కానివ్వండి, కాపర్ డ్యామ్ కానివ్వండి, లోయర్ కానీ అప్పర్ కాపర్ డ్యామ్ కానీ, లేకపోతే ఇది ఏదైతే మనకి ఈ మొత్తం అంతా కూడా కాంక్రీట్ గమ్ము అండర్ సీలింగ్ ఇది కూడా కరెక్ట్ గా కడితేనే కాంగ్రెస్ పార్టీ ఊరుకు ఊరుకుంటుంది. లేకపోతే దీని మీద కంటిన్యూస్ గా పోరాటం చేస్తాం. ఇది రాజశేఖర రెడ్డి గారి యొక్క డీప్ ప్రాజెక్టు. ఈవేళ రాజశేఖర రెడ్డి గారు అనే మహానుభావుడు ఆయనకు ఆలోచన వచ్చి తూర్పు వైపు రెండు వందల కిలోమీటర్ల కాలువలు తవ్వించాడు, పడమర వైపు రెండు వందల కిలోమీటర్ల కాలువలు తవ్వించాడు. ఆయన ఈవేళ కాలువలు తవ్వించాడు కాబట్టి ఈవేళ మనం ప్రాజెక్ట్ కట్టుకోగలుగుతున్నాం. ఆ కాలువలు కనుక ఆ రోజు ఆయన ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాలువలు తవ్వించి ఉండకపోతే ఈవేళ ఎవరి వల్ల కాదు ఈ పోలవరం ప్రాజెక్ట్. ఎందుకంటే అప్పుడు కేవలం ఎకరం లక్ష రెండు లక్షలు, అప్పుడు land ceiling act two thousand thirteen అనేది లేదు. Land ceiling act two thousand thirteen అయితే త్రీ టైమ్స్ ల్యాండ్ వాల్యూ ఇవ్వాలి. ఈవేళ ఎకరం నలభై లక్షలు యాభై లక్షలు అయిపోయింది పోలవరం ప్రాజెక్ట్ వల్ల. దానివల్ల ఇప్పుడు ఎవరి దగ్గర కూడా ల్యాండ్ అక్వైర్ చేయడం అంటే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం వల్ల కూడా కాదు. అటువంటి రాజశేఖర రెడ్డి గారి కెనాల్ తవ్వి దీనికి జీవం పోసాడు ఈ పోలవరం ప్రాజెక్టుకి. దాన్ని సాకారం చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ విషయంలో ఏమాత్రం తగ్గకూడదు. ఎందుకంటే ఇది ధవళేశ్వరం ఆనకట్టలాగా పోలవరం ఆనకట్ట కాదు, ఇది బహుళార్థక సాధక ప్రాజెక్టు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు. దీనివల్ల తొమ్మిది వందల ఇరవై మెగావాట్ల పవర్ మనకి జనరేట్ అవుతుంది. స్టోరేజ్ కెపాసిటీ వచ్చి న్యాచురల్ గా కుడి కాలంలోకి ఎడమ కాలంలోకి న్యాచురల్ ఫ్లో వస్తుంది. కాబట్టి హైట్ తగ్గించడానికి రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా అంగీకరించరు. ఏదైతే మన స్టీల్ ప్లాంట్ ఆంధ్రలో విశాఖ ఉక్కు అని పోరాటం చేసామో, పోలవరం కూడా ఆంధ్రుల హక్కు అది. దీనికోసం మనందరం కూడా పోరాటం చేస్తాం. అవసరమైతే రాష్ట్రంలో ఉన్న జనాభానందరినీ కూడా పార్టీలకు అతీతంగా ఈ పోరాటానికి, ఈ ఉద్యమానికి ఎదురు తీసుకెళ్తాం.
పోలవరం ఎత్తు తగ్గించరు కానీ గేట్లు ఎత్తరు అంతవరకు అని అంటారు.
ఎత్తు
ఎత్తు తగ్గించరు, గేట్లు ఎత్తరు అంతవరకు.
అసలు గేట్లు కట్టిన తర్వాత ఆడెత్తింది అంటే ఎవడొకడు ఎత్తేస్తాడు, ఏదో చెప్తాడు.
గేట్లు ఎత్తకపోతేనే మునుగుతాయండి.
లే
ఎత్తు ఎత్తు మునిగితే ఎత్తాలి,
ఎత్తకపోతే వెనక్కి తన్నుద్ది,
ఎత్తకపోతే వాటర్ వెళ్ళదు కదా.
ఏంటండి ఏంటండి స్పష్టంగా మేము ఇప్పుడు
సిల్వేలు
స్టోర్ చేయకూడదు.
ఇప్పుడు ఇప్పుడు మా మా వాదన ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం మా వాదన ఏంటంటేనండి, మాకు నోటి మాటలు కాదు, బడ్జెట్లో మీరు ఏదైతే
సీతారాములు గారు ఇదిగో ముంపు గ్రామాలన్నీ తిరిగి పోలవరం ప్రాజెక్ట్ చూసి దాని మీద సమగ్ర రిపోర్ట్ ఒకటి తయారు చేసి ఆ రిపోర్ట్ కాపీని శర్మిలా మేడంకి ఇచ్చి మీ ముందుకు కూడా వచ్చి రాజమండ్రి ప్రెస్ వారికి అందరికీ కూడా ఆ రిపోర్ట్ యొక్క ఏవైతే ఉన్నాయో అన్ని కూడా తెలియపరుస్తారు.
బస్సెస్ మమ్మల్ని తీసుకెళ్తారండి.
మిమ్మల్ని అందరినీ కూడా బస్సెస్ తీసుకెళ్తాడు. నా
సార్ ఫోటో
పేరు చదివేమంటారా?
ఒకసారి ఫోటో తీసుకుంటాను, ఫోటో తీసుకుని నేను పెట్టేస్తానమ్మా.
S Martin Luther, A P C C president, chairman of the committee N Kiran Kumar Reddy గారు, state spokesperson, vice chairman of state committee T K Vishweshwara Reddy, D C C East Godavari member, Billibabu Alluri Sitaramaraju జిల్లా ప్రెసిడెంట్ మెంబరు, రాజాల రామ్మోహన్ గారు ఏలూరు జిల్లా president member, G Satyendra state general secretary member, Ramalakshmi ఇంటి పేరు పల్లాల రామలక్ష్మి ఆవిడ రంపచోడవరం అసెంబ్లీ కోఆర్డినేటర్, బండి విజయ భాస్కర్ గారు పోలవరం అసెంబ్లీ కోఆర్డినేటర్. వీరితోటి ఎనిమిది మంది తోటి కమిటీ వేయడం జరిగింది. వీళ్ళ అవి ముంపు గ్రామాలు పోలవరం ప్రాజెక్టు పర్యవేక్షించి ఆ రిపోర్ట్ తయారు చేసి ఇస్తారు. పిసిసి పిసిసి వైఎస్ షర్మిలారెడ్డి గారికి ఇస్తారు. ఇచ్చి అలాగే ప్రెస్ కూడా అందరికీ కూడా అన్ని.